మా ఇంటికి వచ్చే రూట్ అండి ఇది. ఇక్కడ ఏదో వర్క్ జరుగుతుంది, పని అవుతుంది అనమాట సందులో. ఆ పని అవుతుంది కదా, అందుకనేసి ఏదో మోసుకొని వచ్చేస్తున్నారు. ఇది అక్కడ పని అవుతుంది అనమాట, అందుకనేసి డిస్టర్బెన్స్గా ఉంది బాగా సౌండ్. అదే ఇల్లు కడుతున్నారు అనమాట. ఇది మా ఇల్లు, మా ఇంటి సందు. మెయిన్ రోడ్డుకి ఈ సందు దగ్గర.
ఏ ఎటైంది?
ఇది మా ఇంటికి ఎంట్రన్స్, మా ఇంటికి ఎంట్రన్స్ ఇది. ఇది వచ్చేసి మా అబ్బాయి బైక్ అండి, మా రెండో అబ్బాయి బైక్ ఇది. అబ్బాయి ఫస్ట్ ప్రస్తుతం అబ్బాయి ఇక్కడ లేడు, హైదరాబాద్లో ఉన్నాడు. వాడి బైకు ఇది. మా వర్కర్స్ సామాన్లు పెట్టే గది. ఇది వచ్చేసి మా పెద్ద అబ్బాయి స్కూటీ ఇది. మా పెద్ద అబ్బాయి కూడా ఇక్కడ లేడు ప్రజెంటు. ఎంట్రన్స్ అది చూపించాను కదా, అటు నుండి ఇలా రావాలి మేము ఎంట్రన్స్. ఇది వచ్చేసి మామూలుగా ఏ స్టేజ్ ఏదైనా కానీ సరే వేస్ట్ సామాన్లు అవి ఇవి పెట్టుకుంటాము. అందులో నైట్ పూట మాత్రం రెండు పిల్లులు ఉన్నాయి కదా, అక్కడ పడుకుంటాయి ఒక్కొక్కసారి. అందుకనేసి అవి అట్టపెట్టెలు పెట్టాను అనమాట, అందులో పడుకుంటాయి. ఇది వచ్చేసి ఇక్కడ బాత్రూమ్ వెళ్తాయి అవి ఈ మట్టిలో. ఇవి బుట్ట కొన్నాం అనమాట మేము ప్రత్యేకంగా. ఇంటి మెట్లు కింద నుండి పై వరకు నేను ప్రతిరోజు నీట్గా శుభ్రంగా చేస్తూ ఉంటాను. ఎంట్రన్స్ మా ఇల్లు, ఇది మా ఇల్లు. మా ఇల్లు చూద్దాం రండి. చూడండి, చూపించాను కదా ఇందాక. పెద్దదైతే బయటికి వెళ్ళింది, ఇది మాత్రం బొజ్జింది ఇప్పుడే, జస్ట్ ఇప్పుడే పడుకుంది, తినేసింది శుభ్రంగా పడుకుంది. ఇది మా ఇల్లు, ఇది మా ఇంటి హాల్. ఇది హాల్ అండి. ఫ్లోర్ చూడండి ఎంత చక్కగా కనిపిస్తుంది. బ్లాక్ మీద రెడ్ డిజైన్ వచ్చేసి చాలా బాగుంది కదా. ఇది మా వంటగది, మా వంటగది ఇది.
ఇటు పక్క మాత్రం మిక్సీ, చట్నీలు గిట్నీలు వేసుకునిక. అప్పుడైతే ఫస్ట్లో గోడ ఉండింది ప్లేన్గా, తర్వాత మా ఆయన మళ్ళీ టైల్స్ అంటించారు. ఎందుకంటారా, ఏమైనా చట్నీలు ఫాస్ట్గా వేసినప్పుడు ఎగిరి పడిపోతాయి, తుల్లిపోతాయి గోడ పైన, అందుకనేసి. ఇప్పుడైతే ఇంకా ఆ ఇబ్బంది ఉండదు నాకు. శుభ్రంగా క్లాత్ తీసుకొని శుభ్రంగా చేసుకోవచ్చు. మా వంటగదిలేటివి సామాన్లు నేను ఇలా పెట్టుకున్నానండి. అంటే ఇంకా నీట్గా సర్దాలండి, ఇంకా అంత నీట్గా సర్దుకోలేకపోయాను, రోజువారీ పనే కదా నాకు ఇది, అందుకనేసి. ఇది మా ఇంటి వంటగది. కబోర్డులు ఇలా ఉన్నాయి వంటగదిలో. బోల్డ్ సామాన్ వెళ్ళిపోతుందండి కబోర్డులో. ఇక్కడ కింద బియ్యం బస్తాలు, బుట్ట, బంగాళదుంపలు అవి వేనిగా. ఇది వచ్చేసి మనకు వాష్ ఏరియా. వాష్ ఏరియా అంటే ఏమి చేయను ఇక్కడ నేను, జస్ట్ వాషింగ్ మిషన్లో బట్టలు ఒకటే వేస్తాను, ఇంకా అంతకుమించి ఏం చేయను. ఎంట్రన్స్ అని నేను స్టార్టింగ్లో చూపించాను కదా, ఈ కింద పాటు నేను చూపించాను. అక్కడి నుండే నేను స్టార్టింగ్లో వచ్చాను, అట్నుండే వచ్చాను అనమాట. ఈ కింద కింది నుండి ఇలా వచ్చాను. ఇక్కడ బాల్కనీలో కూడా కొన్ని సామాన్లు అనేటివి నాకు పనికి రావు ఇప్పటికి అన్నట్టుగా ఉన్న సామాన్లల్లో నేను ఇక్కడే పెట్టుకుంటాను. చూడండి, మా అమ్మాయి చిన్న చిన్న కుండలు, అప్పుడు చిన్న పాప ఉన్నప్పుడు ఆడుకునేది ఆ కుండలు తీసుకొని. వేస్టేజ్ మాత్రం ఇటు సైడ్ పెట్టేశారు మా ఆయన వేస్ట్ సామాన్లు. ఇది బాల్కనీ అనమాట, వాష్ ఏరియా బాల్కనీ. ఇప్పుడే జస్ట్ బట్టలు వేసాను, అందుకనేసి తడి తడిగా ఉంది. మొత్తానికి పని అయిపోయిందండి. ఇది వంటగదిలో టైల్స్ అండి. ఈ వంటగదిలో టైల్స్ మాత్రము శుభ్రంగా ఉంటాయండి. నాకు ప్రతిరోజు నేను నీట్గా పెట్టుకుంటానండి. అంటే వీక్లీలో ఒకసారి కంపల్సరీగా నేను షాంపూ వేసి బాగా ఆ టైల్స్ అనేది బాగా పీస్ తీసుకొని శుభ్రంగా చేసుకుంటాను. నీట్గా ఉండాల మా గోడలు అనేసి. చూస్తున్నారా, కాంబినేషన్ గోడకి కాంబినేషన్ టైల్స్లు. ఇక్కడ మాత్రం రైస్ ఇప్పుడిప్పుడే జస్ట్ పెట్టాను, బియ్యం కడిగేసి. బియ్యం కడిగిన ఒక పది నిమిషాలకి రైస్ ఇప్పుడు పెట్టాను చిన్న మంట మీద. ఉదయం చేసిన పప్పు టమోటా, అంటే కారం పొడి వేసి పప్పు టమోటా చేశాను. ఇక్కడ వచ్చేసి చికెన్ చికెన్ కొద్దిగా వండానండి మార్నింగు. ఉదయం మాత్రం టిఫిన్కి దోశ చేశాను, పెరుగు. ఈ మధ్యాహ్నానికి ఆ అన్నము, ఆ పెరుగు, ఆ చికెన్ కర్రీ, మాకు పప్పు సరిపోద్ది. చూస్తున్నారు కదా, మా వంటగది ఇలాగుంటుంది.
మా వంటిండ్లు, మా ఇండ్లు, మా వంటిండ్లు. ఫ్రిడ్జ్ ఏరియా. ఫ్రిడ్జ్ దగ్గర అయితే కనుక పక్కన మేము ఏమి పెట్టామండి. ఫస్ట్లో అయితే కనుక నేను ఇక్కడ సిలిండర్ పెట్టేదాన్ని. ఆ చిన్న గ్యాప్ ఉందా అక్కడ, ఆ చిన్న గ్యాప్లో సిలిండర్ పెట్టేదాన్ని. ఫ్రిడ్జ్ పక్కన సిలిండర్ ఉండడం డేంజర్ అనేసి మళ్ళీ తీసేసాను, అక్కడ పెట్టడం లేదు ఇప్పుడు. అక్కడ అస్సలు ఏం పెట్టడం లేదు. ఫ్రిడ్జ్ కూడా మా గోడకి ఆనుకొని ఉండదు ఎప్పుడైనా కానీ సరే. ఫ్రిడ్జ్కి కొద్దిగా గ్యాప్ ఉంటుంది ఎప్పుడైనా సరే. చూడండి అంత గ్యాప్. ఎందుకంటే కనుక మనం గోడకు ఆనిచ్చేసి ఫ్రిడ్జ్ ఎప్పుడు పెట్టకూడదు అండి, గ్యాప్ అనేది బాగుండాలా. చూడండి గ్యాప్ అంత గ్యాప్ పెట్టాము, గాలి ఆరాలన్నమాట ఫ్రిడ్జ్కి. వెనక పక్కన కూడా సైడ్కి మనకు గాలి ఆరినట్టుగా ఉండాలా. అందుకనేసి ఫ్రిడ్జ్ అయితే కనుక మనము గ్యాప్ పెట్టేసి పెట్టాము కొద్దిగా. ఇక్కడ కంప్యూటరు పిల్లలు ఏమైనా కానీ సరే వర్క్ ఉన్నప్పుడు ఏదైనా కానీ సరే చేసుకుంటుంటారు. తర్వాత కవర్ వేసేస్తారండి దుమ్ము ధూళి పడకుండా దానిపైన. కబోర్డ్లో బోల్డ్ సామాన్లు బొమ్మలు అవి ఇవి ఉంటే మా అబ్బాయికి నచ్చలేదు, చిరాకు వచ్చేసింది, బొమ్మలు అలాంటివి ఉండకూడదు అస్సలు అనేసి తీసి పాడేశాడు మా పెద్ద అబ్బాయి. అందుకనేసి కబోర్డులో మొత్తము అమెజాన్ బాక్సులు, వాళ్ళకు అవసరం ఉన్న బుక్స్ అలాంటివే ఉన్నాయి. మా అమ్మాయికి వచ్చిన మొత్తం గిఫ్ట్స్ గిఫ్ట్స్ అవి ఇవి స్కూల్లో ఏవో ఇచ్చారు గిఫ్ట్ అనేసి, మొత్తం ఏవో గేమ్లు అవి ఇవి ఆడినప్పుడు. చూడండి సిలిండర్ ఇక్కడ పెట్టాను. సిలిండర్ పక్కన అసలు కరెంటు వైర్లు కానీ గ్యాస్ మనకు ఏదైనా కానీ సరే ప్రమాదంగా లేకుండా ఇటు సైడు పెట్టేశాను నేను సపరేట్గా. అక్కడ మాత్రం పిల్లికి పాలును ఫుడ్డు ఇప్పుడే జస్ట్ తినేసి పడుకుంది, ఒకటి మాత్రం తినేసి బయటికి వెళ్ళిపోయింది. ఇది మా ఇండ్లు. మా ఇంటికి ఒకటే ఒక బెడ్రూమ్, కాకపోతే బెడ్రూమ్ మాత్రం చాలా హాల్ ఎంత ఉందో అంత ఉంటుందండి. మా ఇంటికి బెడ్రూము చాలా పెద్దగా ఉంటుంది, చాలా పెద్దది. అక్కడ మా అబ్బాయి చదువుకుంటున్నాడు. వాడైతే కనుక ఫేస్ చూపించడులేండి, నేను కూడా చూపించడం లేదు వాడి ఫేసు. చూడండి చదువుకుంటున్నాడు కదా బుద్ధిగా, ఎలా చదువుకుంటున్నాడంటే, అరే నీకు స్నాక్స్ ఇచ్చాను కదరా, ఎక్కడ దాసావురా? స్నాక్స్ చూపించమ్మ ఒకసారి. ఎందుకురా దాసావు? అరే తినేసావా? ఒరే రెండు నిమిషాలు అయింది కదరా. స్నాక్స్ ఇచ్చాను జస్ట్ ఇప్పుడే తినేశాడు. బుక్స్లు చూడండి ఎలా పడేశాడు, ఇంకా వాడ అంతే.
చూద్దాము. ఇది మా ఇల్లు అన్నాను కదా, మా ఇంటి పైన ఇల్లు ఇంకొకటి ఉంటుందండి, చిన్న ఇల్లు. ఆ ఇంట్లో మాత్రము మా ఆడపడుచు కూతురు ఉంటుంది రెంట్కి. వెళ్దాము. నేను ఆ ఇంటికి ఇచ్చిన తర్వాత ఒకసారి కూడా వెళ్ళలేదు, ఇప్పుడు వెళ్తున్నాను. ఇవి పైకి వెళ్ళే మెట్లు. ఈ ఇల్లు మాత్రం మా అక్క వాళ్ళ ఇల్లు, వాళ్ళు బయటికి వెళ్ళారు. ఇది అక్క వాళ్ళ ఇల్లు. వాళ్ళ ఇంటికి మాత్రం ఇక్కడ కిటికీ ఉంది కదా, అందుకనేసి మొత్తానికి వెళ్తారనేది ఉంది. మా ఇంటికి కింద ఇదే గోడ ఉంటుంది కదా ఆపోజిట్, మాకు అక్కడ కిటికీ లేదు, అందుకనేసి కొంచెం చీకటిగా ఉంటుంది. మరి అది అక్క వాళ్ళ ఇల్లు. పైన మాత్రము ఇంకొక చిన్న హౌస్ ఉంది అన్నాను కదా, మాది చూపిస్తానే. చిన్న ఇల్లు, ఎక్కడ స్కిప్ చేయకండి. मैं घर में जाकर वीडियो निकालता हूँ, तो देखना को ले फिर फेस पड़ता होगा तेरा సోగా ఏమనే. ఇదే చిన్న ఇల్లు అన్నాను కదా, మాది ఇంకొక ఇల్లు, చిన్న ఇల్లు, స్మాల్ ఇల్లు. చూడండి పడుకుంది చూడండి, చాలా అల్లరి చేస్తుంది ఈ పిల్ల. ఇప్పుడు మాత్రం బుద్ధిగా పడుకుంది. పడుకున్నప్పుడు వాళ్ళ అమ్మ పని చేసుకుంటుంటుంది. అబ్బి సొయ్యసో చాలా చిన్న ఇల్లు. ఇందాక తీసాను కదా, అది మా మేము ఉంటాము ఇంట్లో. దీంట్లో మా ఆడపడుచు కూతురు ఉంటుంది. ఇది హాలు, బెడ్రూమ్ మొత్తానికి. ఇది మాత్రం వంటగది. వంటగది ఇలా ఉంటుంది. ఇంటికి మాత్రం బాగా కిటికీలు ఉన్నాయి కదా, బయట నుండి కూడా బాగా తీసుకోవచ్చు. బయట ఉన్న వాళ్ళు కూడా మనకు కనిపిస్తారు ఇక్కడ నుండి. అంటే సైడ్ కిటికీలు ఉన్నాయి, పైన డాబా లేదు అటు పక్కన, అందుకనేసే ఓపెన్ ప్లేస్ కదా, అందుకనేసి నీట్గా వెళ్తురు ఉంది అనమాట ఇంటికి. ఇది వంటగది. ఇంత చిన్న ఇంట్లోనే ఈ అమ్మాయి ఇన్ని సామాన్లు సర్దింది చూడండి. ఒక పక్కన ఫ్రిడ్జ్ పెట్టేసింది, ఒక పక్కన మొత్తానికి గిన్నెలు తోమేసుకొని ఎత్తి పెట్టుకుంది. ఇటు పక్క మాత్రం చిన్నది వంటగది, చాలా చిన్నది. ఇది వంటగది. అక్కడ కూడా ఒక కిటికీ ఉంది, కాకపోతే ఇంకా తను కవర్ చేసేసింది, అంటే గేట్ మూసేసింది. అక్కడ అది తీస్తే ఇంకా మంచి వెళ్తారండి, చాలా వెళ్తారు, గాలి కూడా బాగా వస్తుందండి. ఇంకొక ఇల్లు, చిన్న ఇల్లు అన్నాను కదా, ఇది మా ఇల్లే. ఇలా ఉంటుంది. సన్ సైడ్ డబ్బాలు అలా ఎత్తి పెట్టింది చూడండి, సరదాగా నీట్గా సర్దింది కదా.
చిన్న ఇంట్లో ఇన్ని సామాన్లు సర్దుకుంది చూస్తున్నారా? పైన కూడా చూపిస్తున్నాను సామాన్లు. అవి సామాన్లు కనపడలేదు, చూడండి చూడండి. ఇది చిన్న ఇల్లు. చూద్దాము. ఇప్పుడు కిటికీ తీసింది తను, చూస్తున్నారు కదా. కిటికీ తీసిన తర్వాత ఎంత వెళ్తారు ఉందో, మంచి గాలి వెళ్తుంది. వంటగదికి ఎప్పుడైనా కానీ సరే అలాంటి కిటికీ కంపల్సరీగా ఉండాలా. ఏదైనా కానీ సరే గ్యాస్ అనేది లీక్ అయినా కానీ సరే ఏదైనా కానీ సరే మనకి ఇబ్బంది లేకుండా అంత కిటికీ ఉందనుకోండి, వంట చేసుకుని కూడా ఇబ్బంది ఉండదండి. చాలా క్లారిటీగా ఉంటుంది వంట చేసుకునేటప్పుడు, మంచిగా కనిపిస్తుంది. కరెంట్ లేకపోయినా ఇబ్బంది ఉండదు మనకు. చూస్తున్నారు కదా, ఇలా ఉంటుంది. ఇప్పుడు చూపించాను కదా కిందికి వచ్చేసి ఎంట్రన్స్ కింద అనేసి, ఇదే సంధి నేను కింద చూపించాను మీకు. చుట్టుపక్కల మాత్రం అస్సలు ఇరుకు ఇరుకుగా దగ్గర దగ్గరగా ఉంటాయి ఇండ్లన్నీ. ఎంతైనా సిటీ కదా, అందుకనేసి ఇలాగే ఉంటుంది ఇండ్లు. చిన్న చిన్న ఇండ్లు ఇరుకు ఇరుకుగా. కాకపోతే కనుక నీట్గా సర్దుకుంది. ఇద్దరు చిన్నపిల్లలు తనకు, ఇద్దరు చిన్నపిల్లలైనా కానీ సరే ఇండ్లు అనేది బాగా నీట్గా సర్దుకుంది. పాప పడుకుంది, చాలా ఏడుస్తుంది అమ్మాయి. ఇది మా అక్క వాళ్ళ ఇండ్లు. ఆ అమ్మాయి ఏదో గిన్నెలేమో తోముతుంది. ఇది మా అక్క వాళ్ళ ఇల్లు, ఇలా ఉంటుంది వాళ్ళ ఇండ్లు. గేట్కి ఏదేదో కట్టుకున్నారండి. ఇది అక్క వాళ్ళది, అక్క వాళ్ళ ఇల్లు అది. ఇప్పుడు డాబా పైకి వెళ్ళిపోదాము. ఇలాగే డాబా పైకి తీసుకెళ్తున్నాను మీకు. చూద్దాం ఒకసారి ఈ ఊరు ఎలాగుందనేది చూపిస్తున్నాను. ఎండ మాత్రం బీభత్సంగా ఉంది, బ్రహ్మాండంగా ఉంది అనమాట ఎండ. అలాగిలాగా లేదు ఎండ. చూస్తున్నారా పచ్చని మొక్కలు. ఈ ఏరియా చాలా అంటే చాలా బాగుంటుందండి. చూస్తున్నారా పెద్ద బిల్డింగు ఏరియా చూస్తున్నారా? ఫస్ట్ గమనించండి, అగ్గిపెట్టెలాగా ఉన్నాయి చూడండి ఇండ్లు. అగ్గిపెట్టెలే అగ్గిపెట్టెలు, అంత దగ్గర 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 దగ్గరగా ఉంటుంది. ఇది సిటీ, చాలా సెంటర్ సిటీ అండి. ఇది సిటీకి బాగా మంచి డిమాండ్ కూడా, అద్దెలు కూడా బాగుంటాయి ఇక్కడ. చూస్తున్నారు కదా, డాబా ఇలా ఉంటుందండి. డాబా పైన మాత్రం బీభత్సంగా మొక్కలు. అప్పట్లో మా అక్కగారు వేశారు. మొన్న వర్షం వచ్చినప్పటి నుండి కొద్దిగా ఇలాగ అయిపోయింది డాబా అంతా. డాబా మీద కూడా బాగా మంచి ఫ్లోరింగ్ అండి, టైల్స్తో ఫ్లోర్ వేసారు, బాగుంది నీట్గా. కాకపోతే కనుక శుభ్రాలు చేసుకోవాలా, ఖాళీ లేదు కదా, అందుకనేసి శుభ్రం అనేది ఎవరు చేయలేకపోయారు. ఒక్కరితో అయితే అవే పని కాదు, ఇద్దరు ముగ్గురు చేయాలా ఇది.
చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి సినిమా సినిమా హాల్స్ అండి. ఇక్కడ రెండు ఉంటాయి, కామేశ్వరి కెనరా అనేసి. ఇక్కడ వచ్చేసి సిఎంఆర్ సెంటర్ అంటారండి. అందులో అయితే ఐనాక్స్ నాలుగు సినిమా థియేటర్లు ఉంటాయి. సిఎంఆర్ ఇంకొక ఉంది అందులో. మరి ఇంకా రిలయన్స్ ఏదో ఏదో సంథింగ్, నాకు అంత ఐడియా లేదు. ఇంకొక షాప్ ఉంటుంది అందులోనే. ఇలా ఉంటుందండి ఈ సిటీ. డాబా పైన మొక్కలు ఇలా ఉంటాయి. మందారం మొక్క, నిమ్మ మొక్క బీభత్సంగా చూస్తున్నారు కదా, ఇలా ఉంది సిటీ. ఓకేనా? చూశారు కదా మా ఊరు, మా సిటీ. చూడండి చూడండి చూడండి, అలా ఉంది చూడండి. ఓకేనా? బాయ్.